Hello and welcome back to my channel, friends. ఇవాళ మార్నింగే లేచేసి రైస్ అయితే పెట్టేస్తున్నానండి. జనరలీ ఫ్లేవర్డ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ చేయాలి అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే, పూజ కూర్చునే ముందే నేను రైస్ వాష్ చేసేసుకొని కుక్కర్లో అయితే పెట్టేస్తాను. By the time I finish my puja ఇవి కుక్ అయిపోతాయి. అండ్ ఇవాళ సన్ రైజ్ అవుతుందండి. అక్కడి నుంచి ఆ రేస్ అలా పడి ఎంత బాగుందో. And winters are always special. నాకు వింటర్స్ వస్తున్నాయి అంటే ఆ చల్ల గాలి తగులుతూ మార్నింగ్స్ చాలా హాయిగా అనిపిస్తుంది. But I like winters only in the central and the southern part of the country అండి. నార్త్లో వింటర్స్ చాలా హారబుల్గా ఉంటాయి. ఆ బట్టలు వేసుకొని వేసుకొని జీవితం మీద విరక్తి వస్తుంది. But southern part of the country and central part of the కంట్రీలో అంత వింటర్స్ ఉండవు కదా, సో బాగుంటుంది. అండ్ ఇవాళ నేనేం చేస్తున్నాను అంటే శ్లోకాకి butter garlic mushroom fried rice చేస్తున్నానండి. సో దానికి ప్యాన్లో ముందు బటర్ తీసేసుకొని ఉప్పు, పెప్పర్ పౌడర్ వేసుకొని మష్రూమ్స్ని సన్నగా స్లైస్ చేసి రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మష్రూమ్స్ ప్రాపర్గా కుక్ అవుతాయండి. రైస్లో వేసి కుక్ చేయటం కంటే ఇలా అయితే ఫ్లేవర్ బాగా పడుతుంది. సో సెపరేట్గా దీన్ని కుక్ చేసుకుంటున్నాను. అండ్ రైస్కి ఏంటి అంటే ఇక్కడ బటర్ కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఎప్పుడైనా మీరు బటర్ కుక్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేయండి, లేకపోతే బటర్ బర్న్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అండ్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో ఆయిల్ బటర్ వేసుకున్నాక గార్లిక్ వేసుకున్నాను. అండ్ గార్లిక్ని నేను చాలా బ్రౌన్ కలర్కి తెచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. బర్న్ట్ గార్లిక్ ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. అండ్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ప్యాకెట్లో ఉన్న పెప్పర్ పౌడర్ వేసానండి. దాని బదులు మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే మాత్రం ఆ ఘాటు, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అవి వేసేసి రైస్ వేసేసానండి. రైస్ వేసి ఈ కుక్ అయిపోయినాయి కదా మష్రూమ్స్, ఆల్మోస్ట్ 90% అయితే కుక్ చేశానండి దాన్ని, మష్రూమ్స్ని అవి వేసేసాను. అండ్ షేజ్వాన్ చట్నీ యాడ్ చేశాను, సోయా సాస్ అండ్ వెనిగర్ కొంచెం వేసానండి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇది మరీ బ్లాండ్గా అనిపిస్తే పైనుంచి మీరు మ్యాగీ మసాలా ఏమన్నా వేసుకోవచ్చు. Otherwise this is good to go అండి. ఎందుకంటే షేజ్వాన్ చట్నీ వేసాను కదా, కొంచెం స్పైసీగా ట్యాంగీగా ఉంటుంది. Soya and vinegar will give you that tangy and strong flavour and this is good to go. చాలా సింపుల్ అండి. లిటరలీ రైస్ కుక్ అయిపోయినాక 10 మినిట్స్ 15 మినిట్స్లో అయిపోయే recipe. Definitely try it for your kids and they will love you. ఇంకా శ్లోకాకి టిఫిన్ బాక్స్ పెట్టేసినాక నేనైతే ఓ 5 మినిట్స్ కాఫీ బ్రేక్ తీసుకున్నానండి. అండ్ డోర్స్ విండోస్ అన్నీ ఓపెన్ చేసేసుకొని కూర్చుంటున్నాను, కొంచెం చల్లగాలి లోపలికి వస్తుంది అనేసి. It's like inviting the winter into your house అని. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి మార్నింగ్స్, వింటర్స్ మార్నింగ్స్ మాత్రం. And again in the central and southern part of the country, not in the north. And శ్లోక స్కూల్కి వెళ్ళిపోయినాక కొంచెం నా లివింగ్ ఏరియా అయితే ఇట్లాగే ఉంటుందండి, కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది. ఎందుకంటే తను స్కూల్కి వెళ్ళే హడావిడిలో ర్యాండమ్ థింగ్స్ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటుంది. And it's going to be a bit messy in the morning. So ఇప్పుడు అవన్నీ కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. మరీ చెత్త చెత్తలాగే అయితే ఉండదు, కానీ ర్యాండమ్ థింగ్స్ ఇక్కడ అక్కడ పడి ఉంటాయండి. అండ్ మోస్ట్ ఇరిటేటింగ్ థింగ్ ఏంటి లివింగ్ ఏరియాలో అంటే న్యూస్ పేపర్ ఆ సెంటర్ టేబుల్ మీద ఉంటుంది. అండ్ ఈ కుషన్స్ మాత్రం ఎవరు కూర్చున్నా పాడైపోతాయండి. నాకు అసలు వన్ పాయింట్లో అనిపిస్తుంది కుషన్స్ ఎత్తి పడేద్దాము అని, బట్ బ్యాక్కి అవి ఇచ్చే comfort is always nice. And ఇవాళ కుషన్స్ చేంజ్ చేస్తూ మీతో ఒక క్వశ్చన్ అడిగారండి మన వ్యూవర్, అది డిస్కస్ చేస్తాను.
ఇవాళ ఏంటి అంటే నా పని చేసుకుంటూనే మీతో కబుర్లు చెప్దామనేసి అయితే వచ్చాను. ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్ మన వ్యూవర్స్ అడిగేది నాకు కామెంట్స్లో అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే అంత పేషెన్స్ అయితే ఉండదండి. అండ్ ఆల్సో అది vlogలో ఇన్కార్పొరేట్ చేసి చెప్పటం అన్నది is a big thing. అంటే అతుకుల బొంతలాగా ఉంటుందన్నమాట. అది జస్ట్ అట్లా ర్యాండమ్లీ స్టార్ట్ చేసి చెప్పేశాను అంటే. అందుకని I thought I make this video wherein I speak to you directly అనుకున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటి వాళ్ళు అడిగింది అంటే, అండ్ మీతో మాట్లాడుతూనే నేను నా పని కూడా చేసేసుకుంటున్నానండి, కుషన్ కవర్స్ అయితే చేంజ్ చేసేస్తున్నాను. ఏం అడిగారు అంటే ఫస్ట్ థింగ్ స్కూల్స్ గురించి అడిగారండి. And I think she asked me before also, ఈ వ్యూవర్ స్కూల్స్ ఎలా సెలెక్ట్ చేస్తారు అనేసి. ఈసారి ఏంటంటే ఇంకా డీటెయిల్డ్గా అడిగారు, మీరు స్కూల్స్ ఎలా సెలెక్ట్ చేస్తారు, బోర్డ్ని బట్టి సెలెక్ట్ చేస్తారా లేకపోతే is it about the board or is it about the distance from the house, ఇంటి పక్కనే ఉండేలాగా చూసుకుంటారా లేకపోతే బోర్డ్ సెలెక్ట్ చేసుకుంటారా అనేసి. శ్లోకాకి చిన్నప్పటి నుంచి సిబిఎస్ఈనేనండి. Because I know మేము ఇట్లా తిరుగుతూ ఉంటాం కాబట్టి we just can't concentrate on one particular state. So CBSE ఏంటంటే across India it will work for us. సౌత్లో, ఇప్పుడు మహారాష్ట్రలో, ముందు నార్త్లో, ఎక్కడికి వెళ్ళినా CBSE will always be there. అందుకని నేనేం చేశానంటే we selected CBSE board. And ఇంటి దగ్గర స్కూల్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, అన్ని స్టేట్స్లో ఉన్న స్కూల్స్ సెలెక్ట్ చేసుకుంటారా? ఫర్ ఎగ్జాంపుల్ డిపిఎస్ మన హైదరాబాద్లోనూ ఉంది. I don't know about Chennai and other states, కానీ ఢిల్లీలో ఉంది, రాజస్థాన్లో ఉంది, మహారాష్ట్రలో కూడా ఉందండి డిపిఎస్. సో అలా సెలెక్ట్ చేసుకుంటారా అని అడిగారు. నేను ఇంతవరకు ఒక పర్టిక్యులర్ స్కూల్ అని ఎప్పుడూ వెళ్ళలేదండి ఒకే బ్రాండ్లో. ఎందుకంటే ఒక ప్లేస్లో ఆ స్కూల్ చాలా బాగుండొచ్చు, బట్ సమ్ అదర్ ప్లేస్లో అదే బ్రాండ్ చాలా బ్యాడ్గా కూడా ఉండొచ్చు. సో నేను ఎప్పుడు బ్రాండ్స్ని చూసుకొని స్కూల్ సెలెక్ట్ చేసుకోలేదు. I go to that place, నేను రివ్యూస్ చదువుతాను గూగుల్లో. అండ్ ఆల్సో నాకేమన్నా అంటే మా వారి వర్క్ ప్లేస్లో కొన్ని కాంటాక్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళ through I will get the enquiry done and see if that school is good.
స్టాండర్డ్ బాగుంది అంటే జాయిన్ చేస్తామండి. ఇంటి దగ్గరే ఉండటానికి ట్రై చేస్తాం, but it doesn't work all the time. Like అజ్మీర్లో అయితే మా శ్లోక school almost like Ajmer is a small town, కానీ it took literally 15-20 minutes పట్టేది మా ఇంటి నుంచి ఆ స్కూల్కి వెళ్ళటానికి. సో డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చెయ్యమండి, ఎందుకంటే అనంత్ డ్రాప్ చేస్తారు తనని, అండ్ పికప్కి నేను వెళ్ళి పికప్ చేసుకోవటము, క్యాబ్ బుక్ చేసుకోవటము అట్లాంటిది ఉంటుంది, డ్రైవర్ వస్తే వెళ్ళటము. సో డిస్టెన్స్ ఎప్పుడు చూడను, only standard of the school మాత్రం డెఫినెట్లీ చెక్ చేస్తాను. డిస్టెన్స్ అన్నది we can manage it అండి, కొంచెం మనం కష్టపడితే డిస్టెన్స్ని మేనేజ్ చేయొచ్చు. కానీ standard of the school we cannot compromise for the kid. So స్టాండర్డ్ని first select చేసుకుంటాను. And central board is like universal కదండి, ఇండియాలో మనం ఎక్కడ చదువుకున్నా సిబిఎస్ఈలో పెట్టేశాము అంటే ప్రాబ్లం లేదు. అదే ఐసిఎస్ఈ కూడా కొన్ని ప్లేసెస్లో ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో ఉండదు. So I didn't go for ICSE. Actually ICSE board is better than CBSE అంటారు, బట్ నాకేంటంటే మాకు ఏ స్టేట్లో వేస్తారో తెలీదు. సో ఏ బ్రాండ్ కని స్టిక్ అవ్వలేము, డిపిఎస్ అనో ఇంకొకటనో మేము స్టిక్ అవ్వలేము. So only the standard of the స్కూల్ని మాత్రం నేను కన్సిడర్ చేస్తాను. అండ్ దాని మీద రీసెర్చ్ చేసి I will get her admission in that school. So schools గురించి అయితే I hope I gave you clarification.
And ఇక్కడ కుషన్ కవర్స్ అన్నీ చేంజ్ చేసేసుకున్నానండి. చాలా రోజులైంది ఇవి చేంజ్ చేసి. జనరలీ పండగలప్పుడు మస్ట్ అండ్ షుడ్గా చేంజ్ చేస్తాను. కానీ ఈసారి ట్రావెల్ చేసి వచ్చాను కదండి, నాకు అస్సలు పేషెన్స్ అయితే లేదు. I was really exhausted. So ఉన్నంత వరకు, చేతనైనంత వరకు దీపావళి డెకరేషన్ చేసుకున్నాను, కానీ కుషన్స్ ఇవన్నీ మార్చలేదు. So today I'm changing it and I mean arrange చేసుకుంటున్నాను లివింగ్ ఏరియా. అండ్ మీలో ఎవరికైనా డెకరేషన్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఉంటే check out my Diwali decoration video అండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను if you didn't check out that video. Here ఇంకా ఇదంతా నీట్ అయిపోయినాక ఒక సెన్స్ ఆఫ్ రిలీఫ్ అయితే వస్తుంది, అమ్మయ్య ఇంత పని అయితే ఫినిష్ చేసాము అనేసి. అండ్ ఇవాళ ఎర్లీ మార్నింగే అంటే 9, 9:30 స్లాట్లోనే నేను అర్బన్ కంపెనీ అతన్ని పిలిచానండి వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేయించడానికి. వీళ్ళు వచ్చి క్లీన్ చేస్తే మాత్రం నిజంగా చాలా ప్రొఫెషనల్లీ వర్క్ చేస్తారండి. అంటిల్ అంటే కొందరికి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, నాకు కూడా కొన్నిసార్లు జరిగినాయి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్. కానీ most of the time they are really very professional in the way they do. ఇది ఏమి ప్రమోషనల్ వీడియో కాదండి, ఎందుకంటే ఏది చెప్పినా అది ప్రమోషనల్ వీడియోనా అని అడుగుతున్నారు. కాదండి, ఇది నేను చేస్తాను కాబట్టి చెప్తున్నాను. అండ్ వాళ్ళు వచ్చి వెళ్ళినాక మాత్రం నేను వాష్రూమ్స్ బయట ఉండే డోర్ మ్యాట్స్ అన్నీ తీసి వాషింగ్కి అయితే వేసేస్తాను. అండ్ నేను మెషిన్లోనే వాష్ చేస్తానండి door mats. I just can't hand wash all of them. And most of the door mats నేను హోమ్ సెంటర్ నుంచి కొంటానండి. ఎస్పెషలీ ఈ టైప్ ఆఫ్ డోర్ మ్యాట్స్ అయితే హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉందండి, అప్రాక్సిమేట్లీ అరౌండ్ 800 ఎంతో వచ్చింది ఆఫర్లో నాకు ఇవి. ఇవి లాస్ట్ ఇయర్ దీపావళికి తీసుకున్నాను. బట్ ఇక్కడ వేసేవి మాత్రం ఇవి డీమార్ట్లో తీసుకున్నానండి. But there is hell lot of difference in quality. డీమార్ట్లో తీసుకున్న దానికి, హోమ్ సెంటర్లో తీసుకున్న దానికి అసలు క్వాలిటీలో నక్కకి నాగలోకానికి ఉందంట తేడా ఉందండి. సో అవసరం అయ్యి అంటే ఇమ్మీడియట్లీ కావాలి అంటే డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. But if you have the patience and if you want to spend or if you are looking for a good quality of door mats, go to Home Center. ఇది కూడా ప్రమోషనల్ వీడియో కాదండి. Because ఎందుకు ఇట్లా అంటున్నానంటే ఏ product చూపెట్టినా ప్రమోషనా ప్రమోషనా అని అడుగుతున్నారు. కాదండి, నేను యూస్ చేస్తాను, మీరు అడుగుతారు కాబట్టి చెప్తున్నాను అంతే. అండ్ ఇవాళ ఏంటి అంటే తారామాత విగ్రహం ఎందుకో నోటీస్ చేశానండి. 2-3 డేస్ నుంచి కొంచెం నల్లగా ఒకలాంటి నచ్చలేదన్నమాట, నాకు గ్లో అసలు లేదు అనిపించింది. సో ఇవాళ క్లీన్ చేసుకుందాము అనేసి తారామాత విగ్రహము అండ్ ఇక్కడే ఈ బుడ్డి డియో ఉంటుంది, సో దీన్ని కూడా క్లీన్ చేసుకుంటాను. అమ్మవారు మన ఇంటికి రావాలి అనుకుంటే she comes in her own way అండి. సో నాకు ఈ విగ్రహం ఎలా దొరికింది, ఎలా ఇంటికి వచ్చింది అంటే it's just a miracle అనుకుంటాను నేను. నాకు లైఫ్లో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు భలే హ్యాపీనెస్ని అయితే ఇస్తాయండి. సో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను శ్రీనగర్లో ఉన్నానన్నమాట, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో 2014-15 ఆ టైంలో. అప్పుడు ఏంటంటే అనంత్ వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ అందరూ లే లదాఖ్ వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నారు. శ్లోక బీయింగ్ అ స్మాల్ కిడ్ అప్పుడు 4 ఇయర్సే తనకి. సో ఆల్టిట్యూడ్ సిక్నెస్ అట్లాంటివి వస్తాయి అనేసి మేము వెళ్ళలేదు. So Anant was there in Leh Ladakh. అక్కడికి వెళ్ళినాక నేను వెళ్ళేటప్పుడు చెప్పాను, నాకు బుద్ధ స్టాచ్యూ తీసుకురా, అక్కడ బాగుంటాయి మొనస్ట్రీస్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడి నుంచి మంచి సిట్టింగ్ పోజ్లో ఉన్న బుద్ధ తీసుకురా, చాలా కామ్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పాను. సో తను వెళ్ళారండి. వాళ్ళు అక్కడ ఏంటంటే ఇండియన్ ఆర్మీదే ఒక స్టోర్ ఉంటుంది, చాలా రెడ్యూస్డ్ ప్రైజెస్లో ఉంటాయండి లే లదాఖ్లో. లైక్ పష్మీనా షాల్స్ కానీ, జాకెట్స్ కానీ, బ్రాండెడ్ స్టఫ్ కూడా చాలా రెడ్యూస్డ్ ప్రైస్కి ఉంటాయి. అండ్ ఇట్లాంటి ఆర్టిఫాక్ట్స్ అయితే అసలు you can't believe the price అండి. సో తను వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, అన్నీ చూసుకున్నారు. అప్పుడు వీడియో కాలింగ్ అంత ఏం ఉండేది కాదు కదా 2015లో. అండ్ అక్కడ లే లదాఖ్లో అసలు సిగ్నల్సే దొరికేవి కాదండి. సో తను వెళ్ళి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చేసారు. తీరా ఇంటికి వచ్చినాక నాకు చూపెడితే నాకు డౌట్ వచ్చిందనమాట, ఏంటి ఇట్లా ఉన్నారు బుద్ధ అనేసి. Then next day morning లేచి సరిగ్గా చూస్తే తారామాత విగ్రహము. అండ్ I was like, నిన్ను బుద్ధ విగ్రహం తీసుకురమ్మన్నాను, తారామాత విగ్రహం తీసుకొచ్చావా అని. సో అనంత్ వాజ్ లైక్, ఎవరు తారామాత నాకైతే తెలీదు అనేసి. Then I told him దశమహావిద్యల్లో ఉంటారు తారామాత. సో అలా అనుకోకుండా వచ్చారనమాట అమ్మవారి ఇంటికి. అండ్ I feel ఇట్లాంటి ఇవన్నీ పాజిటివ్ సైన్స్ ఏమో లైఫ్లో అనిపిస్తూ ఉంటాయండి. మనం అనుకోకుండా మనకి విగ్రహం రావటము అండ్ మనకు ఒకలాంటి బాండింగ్ ఏర్పడిపోతుంది ఆ విగ్రహంతో. సో ఈవిడతో కూడా అంతే, ఒక అవినాభావ సంబంధం అయితే మనందరికీ ఉంటుంది ఆ డివైన్ మదర్తో. బట్ it's ఇట్లాంటివన్నీ చూస్తున్నప్పుడు చాలా పాజిటివ్గా చాలా బాగా అనిపిస్తుందండి. అండ్ ఈ విగ్రహాన్ని మాత్రం నేను విమ్ శుద్ధం అనే ఆ జెల్ వస్తుంది కదండి, దాంతో క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ టేబుల్ మీదే పెట్టేశానండి, ఎందుకంటే డైరెక్ట్లీ బయట పెట్టానంటే నాకు పీజియన్స్ ప్రాబ్లం ఉంటుంది ఇంట్లో, అందుకని బయట అయితే పెట్టట్లేదు. ఇక్కడ టేబుల్ మీద పెట్టి డ్రై అయినాక అప్పుడు హాల్లోకి అయితే తీసుకొస్తాను. అండ్ డోర్ మ్యాట్స్ అన్నీ వేసాను కదండి. డోర్ మ్యాట్స్ వేసిన రోజు మస్ట్ అండ్ షుడ్గా మనం ఒకసారి టబ్ రిన్స్ అయితే చేసుకుంటాం కదా, నేను ఆ రిన్స్ చేసే బదులు ఈ డీస్కేలర్ వేసేసి ఒక్కసారి టబ్ ప్రాపర్గా క్లీన్ చేసేసుకుంటాను. దీనివల్ల ఏంటి అంటే మన మెషిన్ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయటం కూడా ఇంపార్టెంటేనండి. నాదైతే IFB front load, so దీన్ని మెయింటైన్ చేయలేదు అంటే మాత్రం ఇది పెద్ద రిపేర్లు ఇస్తుంది. సో ఎవ్రీ మంత్ యాక్చువల్లీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎవ్రీ మంత్ ట్వైస్ పెట్టుకోండి, then it will work out well అని. కానీ ట్వైస్ గుర్తుండదండి. ఇట్లా డోర్ మ్యాట్స్ ఇట్లాంటివి వేసినప్పుడు మాత్రం నేను ఈ డీస్కేలర్ వేసేసి లాంగ్ సైకిల్ అయితే పెట్టేసి రన్ చేసేస్తాను. ఇంకా ఈ పనులన్నీ అయినాక ఇవాళ కూర్చొని గ్రాసరీస్ లిస్ట్ నేను ఎప్పటికప్పుడు అయిపోయిన గ్రాసరీస్ ఫ్రిడ్జ్ మీద నోట్ ప్యాడ్లో పెట్టేసుకుంటానండి. అవన్నీ తెచ్చి అసలు ఏమేమి ఆర్డర్ చేయాలి అని, ఎందుకంటే పాస్ట్ 2-3 మంత్స్ నుంచి అస్సలు పట్టించుకోలేదండి. ఏది అయిపోతే అది తెచ్చుకునేదాన్ని బ్లింకిట్ నుంచి. సో ఇప్పుడు కూర్చొని కొంచెం ప్రాపర్గా రాసి గ్రాసరీస్ ఆర్డర్ చేసుకుందాము అనేసి కూర్చొని ఆ పని అయితే చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే please do consider subscribing to this channel if you like the content. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.